మనకు భద్రత లేదు మన ఆస్తి యొక్క దరఖాస్తులు రిజిస్ట్రాప్స్ లో ఉంటే వాటిని రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జెరాక్స్ కాపీలు మనకిచ్చి రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గర ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన మోహన్ రెడ్డి తరిమి కొట్టిన రైతు యొక్క రైతుల యొక్క ధైర్యానికి సందర్భంగా రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదనాన్ని తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అందుకని ఈ సందర్భంగా అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం ఒక అభివృద్ధి పదార్థం ముందుకొస్తే ఎట్లుంటది అనేది ఈ రోజు రాష్ట్రం ఒక నిర్వాహకు నిర్వాహణ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటది అనేది గత ఐదు సంవత్సరాలు ఐదు ఈ రోజు గీతం పాడుతూ చారిత్రాత్మక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబు మేము అందరం కూడా అభినందిస్తున్నాం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం పురోగతి చెందుతుంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండబోతున్నారు రైతులందరూ కూడా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తాననిస్తానని చెబుతూ ల్యాండ్ టైట రద్దుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము అందరం కూడా అభినందిస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ రోజున రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి యువత చదువుకున్న చదువుకి ఈ రోజు చేసే ఉద్యోగానికి స్పందన లేకుండా ఉంది రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి రాష్ట్రంలో ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది ఆటోమొబైల్ రంగం అభివృద్ధి చెందబోతుంది ఈ రాష్ట్రంలో పోర్టులు విపరీతంగా రాబోతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అతివేగంగా జరగబోతుంది చంద్రబాబు నాయుడు టైంలో కాబట్టి చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రావడం కాదు చేయబోయే ఉద్యోగానికి తగ్గ చదువుని చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయని ఆలోచనతో ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈ రోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని నా అందరం కూడా అభినందించాలి విద్యార్థుల కోసం బాల్య భారత పౌరుల కోసం బాల్య చివరిచలు వాడదే వాళ్ళు వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది రేపటి రోజు కోసం రేపటి వాళ్ళ అభ్యున్నుల కోసం రేపటి వాళ్ళు ప్రయోజనం కావడం కోసం ఏ రకమైన చదువు చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయో ఆ రకమైనటువంటి దాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందు చూపుతో చేసినటువంటి నిర్ణయమే ఈ స్కిల్ డెవలప్మెంట్ పెట్టారు అటువంటి నైపుణ్యమైన చదువు అందించాలి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు మూడు వందల చాలా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా చదివిన చదువుకి సంబంధించిన ఉద్యోగం కాదు చిరుమైన ఉద్యోగానికి సంబంధించిన చదువు ఉంటే వాళ్ళ పిల్లలందరూ కూడా స్కిల్ ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద అధ్యయనం చేయడం కొరకు కమిటీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో టెక్నికమిటీస్ వ్యవస్థను పెంచడం కొరకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక ఘట్టం దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా బావి భారత పౌరులైనటువంటి విద్యార్థుల కోసం ముదు దాఖలు లేవు మనం ఎదిగాము ఓటు బ్యాంకుగా మార్చుకుందామని పిల్లలకి ఫౌండేషన్ బాగుండాలి పిల్లల నైపుణ్యవంతులుగా పెరగాలి వారి జీవితంలో ఎదగాలి కాబట్టి వాళ్ళు ఎదిగేదానికి కావాల్సిన అవసరమైనటువంటి సదుపాయాలలో మొట్టమొదటి ఎడ్యుకేషన్ వ్యవస్థ అటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచితే బాగుంటుంది కూడా ఆలోచన నియోజకవర్గం తరఫున కావాలి ప్రజలు కావలి యువత కావాలి భవిష్యత్తు తలానికి చెందగిన అందరి తరఫున కూడా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అందరినీ కూడా అభినందిస్తూ మొన్నటి రోజున ఈ కావలిలో అందరూ కూడా పాదాభిషేకంతో నిర్మలమైన మనసుతో అభినందించినారు మేమందరం కూడా కావాలని తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన బీజేపీ తరఫున ఇంకా ముందుకు పోతుందని వారి నాయకత్వంలో రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను అదే విధంగా అన్న క్యాంటీన్స్ కేంద్రబాద్ పల్లె నుంచి బస్సు ఎక్కి ఆటలు ఎక్కి తన బతుకు తెరుగు కోసం పల్లెల్లో నిర్వీణంగా పల్లెలు పంటల పంటకు రైతులు ఇబ్బందులు పడుతున్నారు కూలీలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కూలీలుగా బతుకడం కోసం కాదా బెల్దళ్లు కాదా బేదాలు పనులు రోజువారి మోటలు మోటలు పోసి బతు నిరంతరం కూడా పల్లె నుంచి అందరూ కూడా టౌన్ వచ్చి కూలి పనులు చేసుకునే పేదలు అదేవిధంగా టౌన్ లో వివిధ రకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట హోటల్కి ఎన్ని అన్నం తినేదానికి ఆర్థిక సోమత లేక అలమటిస్తూ ఉండేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరూ కూడా మంచి ఆహారం తీసుకోవాలి పౌష్టిక ఉండాలి వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి వాళ్ళకి అన్నాన్ని అందించాలనే ఒక సంకల్పంతో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తే ఒక దుర్మార్గమైన రాక్షసత్వం దాంట్లో చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అన్నం తినే వాళ్ళు కూడా అన్నం తినకూడదని ఒక కక్ష సాధింపుతో ఈ రోజు అన్నా క్యాంటీన్లు మూసేసినటువంటి ఐదు సంవత్సరాల నుంచి పేదవాడు మధ్యాహ్నం పూట అన్నం తినడానికి ఈ రోజు ధనవంతులు పెట్టిన హోటల్ లో తినే స్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని కాదరాసిన పేదవాళ్ళందరికీ అంకితం చేస్తూ మళ్ళా పేదల జీవితాల్లో వెనుమతూ పేదవాళ్ళని ఆకలి తీర్చాలి పేదవాళ్ళని అగ్గులు తెలుసుకోవాలని ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా ఒక మంచి మనసున్న రాజుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి గతం అన్న క్యాంటీన్లు ఆ త్వరలోనే అన్నయ్య క్యాంటీన్లు కూడా కావల మీద చేయబోతున్నాం అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒంగోలు కూడా ఇంకొక అన్న క్యాంటీన్ చేసే దాన్ని ఇక్కడ అన్నా క్యాంటీన్ చేస్తూ అటువైపు కూడా ఇంకొక అన్న క్యాంటీన్ కూడా తెలిసే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి జిల్లా మంత్రులతో చర్చించి ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే రెండో వైపులా పేదవాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉంటారు వారి ఈ రోజు రాష్ట్రానికి వాళ్ళ ఆశీర్వాదాన్ని దయించి నా దగ్గరికి ఎవరైనా కూడా డైరెక్ట్ గా రావచ్చు కానీ బొకేలు షారు వాళ్ళు దయించి ది రావద్దు ప్రేమతో నా దగ్గర రాండి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా యాంత్రికమైన బంధంతో రావద్దు ప్రేమ అనురాగాలతో రాండి నన్ను ఆశీర్వదించండి కావలికి మెలువైన సేవలు చేసే విధంగా నాకు డైరెక్షన్ ఇవ్వండి దయించి ఎవరు కూడా మానవులు బుద్ధితో రావుందని నేను మీ మీ కుటుంబంలో ఒక సభ్యుని ఈ కావులు ఒక కుటుంబంలో నేను కూడా ఒక మెంబర్ని మీకు నాకు తారతమ్యత లేవు అందరం కూడా ఒకటే అందరం ఒకటే అనుకున్న రోజున ఇంట్లో కుటుంబ సభ్యులు ఎలా ప్రేమిస్తారో అలాగే ప్రేమించే తప్ప నన్ను దూరం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఇంకొకసారి దండము సాలువార్లతో రావు ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం